భరణి, తనూజ వీళ్ళిద్దరూ లైవ్ లో మాట్లాడుకుంటున్నారు. ఇక తనూజకి బయట ఏం జరుగుతుందనేది టెన్షన్ చాలా ఎక్కువైపోయిందనే చెప్పాలి. అందులోనూ భరణి గారు బయట నుండి వచ్చారు కాబట్టి అసలు బయట ఏం జరుగుతుందనేది మాట్లాడడానికి భరణితో మాట్లాడుతుంది తనూజ. ఈ కిందలో భాగంగా తనూజ మాట్లాడుతూ, నాన్న మీరు అసలు ఎలిమినేట్ అవుతారని నేను అసలు ఎక్స్పెక్ట్ చెయ్యలేదు. ఎక్కడ ఏం తప్పు జరిగిందనేది ఇప్పటికీ కూడా అర్థం కాలేదు. మీరు టాప్ 5 కంటెస్టెంట్, ఎందుకు ఎలిమినేట్ అయ్యారంటారు అంటూ తనూజ అంటే, ఈలోగా భరణి మాట్లాడుతూ, ఇది బిగ్ బాస్ హౌస్ అమ్మా, ఎప్పుడు ఏదైనా జరగచ్చు. సో ఫైనల్గా బయటకు వెళ్ళిన వాళ్ళు లోపలికి రావచ్చు, లోపల ఉన్న వాళ్ళు బయటకు వెళ్ళిపోవచ్చు. ఏదైనా సరే bigg boss season 9 ranarangam అంటూ భరణి చెప్పుకొచ్చాడు తనూజకి. ఇక అలాగే తనూజ, నాన్న బయట నీకేమన్నా బ్యాడ్ నేమ్ వచ్చిందా, అంతా బాగానే ఉందా నా వల్ల అంటే, అసలు నీ వల్ల నా వల్ల బ్యాడ్ నేమ్ ఏంట్రా, మన ఇద్దరు కాంబినేషన్లో బయట దద్దరిల్లిపోతుంది. ఏదేమన్నా సరే డాడీ మూవీ ఏదైతే ఉందో దాన్ని రీమేక్ చేస్తున్నారు నీది నాది అంటే, అవునా నాన్న నిజంగా అంత బాగుందంటే, నాకన్నా నీకైతే చాలా పాజిటివ్ ఉంది, నువ్వు బయటికి వెళ్ళిన తర్వాత అప్పుడు నీకే తెలుస్తుంది నువ్వు ఎంత పాజిటివ్ ఉందనేదంటే. ఈలోగా తనూజ అంటుంది, ఎస్ నాన్న నేనైతే వెళ్ళేది ఏమైనా ఉండి అంటే అది కప్పు తీసుకునే బయటకు వెళ్ళాలి. ఆ రోజు స్టేజ్ దగ్గరికి మా నాన్న ఎవరైతే ఉన్నారో ఆయన వచ్చి నాకు కప్పు తీసుకోవాలని ఉంది అంటూ స్టేజ్ దగ్గర చెప్తాను నాన్న, కానీ నేను ఇక్కడికి వచ్చింది చాలా కష్టపడి ఇక్కడికి వచ్చాను. నాకు బ్యాక్గ్రౌండ్లో ఎవరు సపోర్ట్ చేయకపోయినా సరే అందరినీ నేను ఎదురొచ్చి వచ్చాను అంటే ఖచ్చితంగా ఇక్కడి నుంచి నేను కప్పు తీసుకునే కదా నాన్న వెళ్ళాలి అంటూ తనూజ ఎమోషనల్ అవుతుంది. నాన్న నాకు బయట ఎలా ఉందో చెప్పు ప్లీజ్ అంటే, నువ్వు ఎందుకురా అంత టెన్షన్ పడుతున్నావు, నువ్వు చాలా చిల్ అవుతూ ఉండాలి, చిల్గానే గేమ్ ఆడాలి, ఎందుకంటే నీకోసం బయట అంత ప్లస్ ఉంది అంటే, అవునా అంటే అవును, నీకు నేను ఎప్పుడన్నా అబద్ధం చెప్పానా, ఒక్కడు గుర్తుపెట్టుకో, ఇంకా మహా అయితే ఒక 1.5 మంత్ ఉంది. ఈ 1.5 మంత్లో తనూజ గేమ్ అంటే ఎలా ఉంది, తనూజ ఎలా ఆడుతుంది అనేది ఇంకొంత ఆడియన్స్కి తెలియాలి. అసలు ఇప్పటి వరకు ఆడింది నీ గేమ్ ఒక ఎత్తు అయితే ఇప్పటి నుండి ఆడబోయేది మరొక ఎత్తనే చెప్పాలి. ఎవరు విన్నర్ అనేది ఇప్పటి నుండే డిసైడ్ చేస్తారు ఆడియన్స్, అది గుర్తుపెట్టుకొని మసులుకో. ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి నువ్వు పెద్ద తోపు అనుకొని నీ గేమ్ని ఇది చేసుకోకు అంటూ భరణి చెప్పుకొచ్చాడు తనూజాకి. మరి మొత్తానికి భరణి తనూజ మాటలు ఎలా అనిపించాయి అనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన.